అందరికీ నమస్కారం అండి. Namasmarana ఛానల్కి సుస్వాగతం. మనం ఉదయం లేవంగానే పఠించవలసిన రెండు శ్లోకాలు. ఇవి పఠించటం వల్ల మనం నిత్యం వేటి కోసమైతే పని చేస్తామో అది ఖచ్చితంగా మనకి దక్కుతుందంటారు. అవేంటి? విద్య, ఆరోగ్యం, సంపద. మరి వీటికి మూల దేవతలైన ఆ త్రిశక్తి రూపాలని మనం ఈ శ్లోకంతో ధ్యానించుకోవటం వల్ల వారి కరుణా కటాక్షాలు మనకి దక్కుతాయి అంటారు. మరి ఆ శ్లోకం ఏంటంటే, ముందుగా మనం చేతులు ఇలా జోడించి karagre vasate lakshmi కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరి ప్రభాతే కరదర్శనం. అంటే నా చేతి అగ్రభాగంలో లక్ష్మీదేవిని, మధ్య భాగంలో సరస్వతీదేవిని, చివరి భాగంలో గౌరీదేవిని నేను ప్రార్థిస్తున్నాను అని. మరి మనం లేవంగానే మొదట భూదేవిని స్పర్శిస్తాం కదా, అది కూడా కాలితో తొక్కుతాం. అమ్మవారికి మనం క్షమాపణ కోరుతూ ఈ విధంగా నమస్కరించాలి. అదేంటంటే, samudra vasane devi పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శేన శమత్వమే అని కోరి మనం అమ్మవారిని స్మరించాలంట. ఎందుకంటే అమ్మవారి ఆజ్ఞ లేనిదే మనం భూమి మీద నడవలేం కదా. మరి ఈ రెండు శ్లోకాలు మీరు కూడా నేర్చుకొని మీ పిల్లలకి నేర్పించి SanatanaDharma యొక్క వాల్యూనైతే తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ఆగండి ఆగండి, మర్చిపోకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు Namasmarana. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే మేము ఏదైనా వీడియో పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.